హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన కమ్మని ఎండు ముక్కల నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడిని చాలా ఈజీగా ఒక్కరే ప్రిపేర్ చేయొచ్చండి. సో అతిపెద్ద కష్టమైతే ఏముండదు ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతారు. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి మనకు పచ్చడి కావాల్సిన ఎండు ముక్కల్ని తీసుకోవాలండి. పచ్చడి కోసం కాబట్టి ఓన్లీ మెత్తటి ముక్కలు మాత్రమే తీసుకోవాలి, కండ ముక్కలు. బొక్కలైన కొవ్వు అనేది తీసుకోవద్దు. నేనెందుకు తీసుకున్నానంటే ఉడికించిన తర్వాత ఇందులోనే కర్రీ కోసం అని నేను పక్కకు తీసుకుంటాను. సో అందుకోసమని మొత్తం ఒకేసారి ఉడికించాలని నేను అన్ని కలిపి తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోనే ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను వేసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి ముక్కల్ని. ఇదిగో నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న ఎండు ముక్కలు చూపిస్తాను చూడండి, ఎంత బాగా నానిపోయినాయి కదా. ఈ విధంగా నానితే సరిపోతుందండి. ఎండు ముక్కలు నానబెట్టుకోవడం వల్ల ఉడికించేటప్పుడు త్వరగా ఉడుకుతాయి. అండ్ ఈ ముక్కల్లో ఏమైనా ఇసుక కూడా ఉంటుంది కదా, ఆ ఇసుక అనేది ఇలా నానబెట్టుకోవడం వల్ల గిన్నెలోకి అడుగు చేరుతుంది. సో అందుకోసమని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత శుభ్రంగా మూడు సార్ల వరకు కడగాలండి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు ముక్కల్ని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని ఇందులోనే టీ గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అయితే యాడ్ చేయొద్దు, ఒక టీ గ్లాస్ సరిపోతుంది. ఎందుకంటే నీళ్ళు ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి కాబట్టి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి జస్ట్ అలా కలపండి. పసుపు ఉప్పు అనేది ముక్కలకు పట్టేటట్టుగా ఇలా కలిపిన తర్వాత కుక్కర్ మూత కవర్ చేస్తూ ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ లేని వాళ్ళు గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. వాటర్ అయితే ఏం లేకుండా ఉడికించుకోవాలి. ఇదిగో ఎండు ముక్కలు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడకాలండి. ఇందులో వాటర్ ఏమాత్రం లేకుండా ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి స్టవ్ మీద పెట్టి కడాయి వేడయ్యాక పచ్చడి కావలసినంత నూనెను వేసుకోవాలి. పచ్చడి కోసం కాబట్టి నూనె ఎక్కువ పడుతుంది. సో నూనె వేడయ్యాక ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎండు ముక్కలు వేసుకొని చిన్న మంటలో దోరగా వేయించుకోవాలి. మరీ దోరగా గట్టిగా వేయించుకోవద్దు, అలానే పచ్చిగా ఉండొద్దు. మీడియం సైజులో కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా ఆ కలర్ మారుతుంది. సో ఆ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చిన్న మంటలోనే వేయించాలి. ఈ విధంగా ముక్కల్ని చిన్న మంటలోనే కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ముక్కల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ ముక్కలు ఫ్రై చేసుకొని మిగిలిన ఆయిల్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంటలను ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరుకున్నదే వెయ్యండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చిన్న మంటలోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఆవాలు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేయండి. ఎక్కువైతే ఏమి వేయద్దు, ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి. నెక్స్ట్ రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఈ తాలింపునైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడనివ్వకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు ఆయిల్లో కారం యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కారం యాడ్ చేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చూసుకోండి. వేడి మీదనే కారము నూనెలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అయితే మంచిగా సరిపోవాలి, లేదంటే ఉప్పు తక్కువ అయితే పచ్చడి పాడే ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చిటికెడు మసాలా అండి, గరం మసాలా. నేను ధనియాల పొడి మసాలా అయితే ఫ్రెష్గా తయారు చేశాను, సో ఓల్డ్ది అయితే వెయ్యొద్దు. ఆ తర్వాత బాగా కలిపిన తర్వాత వేడి మీదనే ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కారం అనేది ముక్కలకి బాగా పట్టేలా ఈ విధంగా పట్టేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాతనే నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. ఒక మూడు కర్ర నిమ్మరసాన్ని గింజలు లేకుండా తీసుకొని పచ్చళ్ళు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకి నిమ్మరసం పట్టేటట్టుగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసాన్ని అస్సలు యాడ్ చేయొద్దు, పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రోజు మొత్తం అలానే వదిలేయాలన్నమాట. ఏ గాజు గ్లాస్లోకి ఏం తీసుకోవద్దు. ఈ విధంగా ఒక రోజు మొత్తం మూత పెట్టేసుకొని వదిలేసేయండి. పచ్చడి పెట్టిన నెక్స్ట్ డే చూపిస్తాను చూడండి ఎంత బాగా కుదిరిందో. ఈ విధంగా ముక్కలకి నూనె కారం పట్టాలన్నమాట. సో ఈ విధంగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు పెట్టే పచ్చళ్ళలో నూనె కారం ఏమైనా తక్కువైతే నేను ఏం చేయాలో చెప్తాను. నెక్స్ట్ ఈ పచ్చడిని ఒక గాజు గ్లాస్లోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా రూమ్ టెంపరేచర్లో అయినా ఉంటుంది. త్రీ మంత్స్ వరకు ఉంటుందండి, పాడే ఛాన్సే ఉండదు. కానీ తడి చేతులు తడి స్పూన్స్ అనేది పెట్టొద్దండి పచ్చళ్ళలో. అసలు నీళ్ళు అనేది పచ్చడికి తాకొద్దు. సో జాగ్రత్తగా వేసుకోండి పచ్చడి. నెక్స్ట్ పచ్చళ్ళలో నూనె తక్కువైతే నూనె వేడి చేసి చల్లారిన తర్వాత పచ్చళ్ళు యాడ్ చేసుకోండి. లేదు కారం తక్కువైంది అనుకుంటే కొద్దిగా అంటే కొద్దిగా నూనె వేడి చేసి ఆ వేడి మీదనే కారం వేసి బాగా కలిపి పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కారాన్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా సేమ్ ఆ విధంగానే. సో ఈ విధంగా గాజు గ్లాస్లోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకొని మనకు కావలసినప్పుడల్లా తినొచ్చండి వేడి వేడి అన్నంలోకి. నాన్ వెజ్ లేకుండా రోజే ఉండదు ఈ విధంగా పచ్చడి పెట్టుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఈ పచ్చడి విధానం అనేది మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, అలాగే ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.